హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ పొటాటో ఫ్రై. గుడ్ లుకింగ్తో కరకరలాడుతూ క్రంచీగా క్రిస్పీగా ఉండే ఒక టేస్టీ రెసిపీ ఇది. చాలా చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం ఒక మిక్సింగ్ బౌల్లో వాటర్ పోసుకొని అందులో రెండు వందల యాభై గ్రాముల బంగాళదుంపలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకుంటే కట్ చేసుకున్న బంగాళదుంపలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటవి. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో కట్ చేసుకున్న బంగాళదుంపలను వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బంగాళదుంపలను బాగా ఉడికించుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ లోపలికల్లా ఉడికే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ ఆలూ ఫ్రైకి బంగాళదుంపలను క్రిస్పీగా వేయించుకుంటేనే అసలైన టేస్ట్ వస్తుంది. ఫ్రై అయినటువంటి ఈ బంగాళదుంపల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా వేగినటువంటి ఈ పప్పు దినుసుల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తరువాత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పావు టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటూ అందులోనే రెండు వెల్లుల్లి రెమ్మలు, రెండు ఎండుమిర్చి ముక్కలు, నాలుగు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ పోపులో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలను వేసుకొని కలుపుకుంటూ కొద్దిసేపు ఉడికించుకోవాలి. అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకున్న తరువాత అందులోనే రుచికి తగినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకుంటూ మంటను లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మసాలాలు అన్ని కలిసే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఫైన్ గా గ్రైండ్ చేసుకున్న పల్లి పుట్నాల పౌడర్ను కూడా వేసుకొని కలుపుకుంటూ టేస్ట్ కు సరిపడి సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని గుప్పెడు కొత్తిమీర తరుగును చల్లుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరి. క్రిస్పీగా క్రంచీగా కరకరలాడే వేడి వేడి potato fry ready. Rice, roti, chapati, sambar combination ఏదైనా ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందే, అంత టేస్ట్ గా ఉంటుంది ఈ రెసిపీ. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.